ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నందు వెలిగొండ ప్రాజెక్టు రిజర్వాయర్ని గురించినటువంటి మహాధర్నాలో పాల్గొన్న బీజేపీ నాయకులు మండల అధ్యక్షులు ఎస్ గండి వీరారెడ్డి గారు, కిసాన్ మోక్ష అంబటి అల్లురెడ్డి, మండల ఉపాధ్యక్షులు వెన్నా లక్ష్మారెడ్డి, ఓబీసీ అధ్యక్షులు అల్లంపురి శ్రీను, యువ మోక్ష అధ్యక్షులు చిట్టి హర్షవర్ధన్ రెడ్డి, ఎస్టీ మోక్ష గోనవత్ కాశీనాయక్ తదితరులు పాల్గొనడం జరిగింది.
గాం చలో అభియాన్ పల్లెకు పోదాం. కేంద్ర పార్టీ అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ పురంధేశ్వరి ఆదేశాల మేరకు, అలానే జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ పివి శివారెడ్డి ఆదేశాల మేరకు తొమ్మిది, పది, పదకొండు తేదీలలో దోర్నాల మండలంలో పల్లెకు పోదాం కార్యక్రమము పార్టీ ఆదేశాల మేరకు మండలంలో అన్ని గ్రామాలలో తొమ్మిది సంవత్సరాల ఆరు నెలల కాలంలో నరేంద్ర మోడీ గారు భారతదేశంలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఈ పథకాలన్నిటిను ప్రతి గడప గడపకు తిరిగి ఆ యొక్క పథకాలను వివరించటానికి ఈ కార్యక్రమం రూపొందించడమిది. ఈ కార్యక్రమంలో మండలంలోని పదాధికారులు, జిల్లా పదాధికారులు, రాష్ట్ర పదాధికారులు అందరూ పాల్గొని ఈ మూడు రోజులు దోర్నాల మండలంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రార్థిస్తున్నా.